ఈరోజు జంగారెడ్డిగూడెంలో 3 మండలాలు మున్సిపాలిటీ అన్ని మీటింగ్ జరిగింది. ప్రతి వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళ ఉత్సాహాన్ని పంచుకుని వాళ్ళు ఎలా వస్తారు ఏంటనేది అంతా కూడా విడివిడిగా మాట్లాడి చేయడం జరిగింది. మరి ముఖ్యంగా chintalapudi మండలం, రూరల్ మండలం, టౌన్కి మీరు ఇక్కడ మోటార్ సైకిల్ మీద కానీ ఎలా వచ్చినా మీ కారులో కానీ ఏదో వెహికల్, ఎందుకంటే సాయంత్రం పూట కాబట్టి మీరు 3 గంటలకే చేరుకోవచ్చు. మిగిలిన వాళ్ళు 11 గంటలకి 10 గంటలకు బయలుదేరాలి దూరం నుంచి. ఎక్కడ కైకలూరు, ఎక్కడ నూజివీడు, ఎక్కడ కుక్కునూరు, వేలేరుపాడు, ఇలా దూరం ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ వాలంటరీగా రావాల్సిన అవకాశం ఉంది. దానికి కొంచెం ఆ ఒక్కరోజు హాఫ్ డే ఖాళీగా పెట్టుకునేటట్టు ఇవాళ రేపు ప్లాన్ చేసుకోండి. మళ్ళీ మన వాళ్ళందరూ కూడా మీకు ఊళ్ళల్లోకి వచ్చి ఇంకేమైనా ఆటోలు అవి కావాలంటే లేడీస్కి అవన్నీ కూడా పురమాయించడం జరుగుతుంది. వైసీపీ వాళ్ళు కూడా మనం గ్రామాల్లో మాట్లాడి, బాబు అది మూసేసిన స్కూలు, ఓటేసిన మురిగిపోతాయి, దానికి ఒక విజన్ లేదు, ఒక మంచి లేదు, ఒక అభివృద్ధి లేదు, మీ పిల్లల భవిష్యత్తు మీ భవిష్యత్తు పోతుంది కాబట్టి మీరు కూడా మా చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కి రండి, రా కదిలి రా మీటింగ్కి రండి, మీరందరూ కూడా కలిసి చేసుకుందామని వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చి దీన్ని మంచిగా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.